ఉత్తర కొరియా అధ్యక్షుడు నియంత Kim Jong Un చేతికి మరో కొత్త ఆయుధం చిక్కింది. అదే సూసైడ్ డ్రోన్. వీటి పనితీరును కిమ్ శనివారం స్వయంగా పర్యవేక్షించారు. ఆ ఫోటోలను ఆ దేశ అధికారిక మీడియా సోమవారం విడుదల చేసింది. తమ యుద్ధ సన్నద్ధతను మరింత మెరుగుపరుచుకోవటానికి సూసైడ్ డ్రోన్స్ను తయారు చేస్తున్నట్లు కిమ్ అన్నారు. సాధారణ డ్రోన్ల లక్ష్యానికి కొంత దూరంలో ఉండి క్షిపణుల ద్వారా దాడి చేస్తాయి. అమెరికాలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆ దేశంపై ఒత్తిడి పెంచాలనేదే కిమ్ లక్ష్యమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. తద్వారా తమ దేశాన్ని అణువస్త్ర దేశంగా గుర్తించాలని కిమ్ ఆశిస్తున్నారట. ఫలితంగా ఆర్థిక, సైనికపరమైన ఆంక్షల నుంచి బయటపడాలన్నది ఆయన లక్ష్యమని వివరించారు. వివిధ దూరాలను ప్రయాణించగలిగే సామర్థ్యం ఉన్న పలు రకాల డ్రోన్లను శనివారం పరీక్షించినట్లు కిమ్ ప్రభుత్వం తెలిపింది. భూమితో పాటు సముద్రంలోని లక్ష్యాలను సైతం ఈ డ్రోన్లు ఛేదిస్తాయి. టార్గెట్స్పై అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయటానికి ముందు ఈ డ్రోన్లు వివిధ మార్గాల్లో ప్రయాణిస్తాయి. అంతర్జాతీయ సైనిక సామర్థ్యాలు, ఆత్మరక్షణ వ్యవస్థలను పరిశీలిస్తే డ్రోన్ల వంటి అత్యాధునిక సాంకేతికత ఎంత అవసరమో తెలుస్తోందని కిమ్ అన్నారు.